యానాం గోపాల్ నగర్లో గల అంబేద్కర్ విజ్ఞాన్ భవన్లో డాక్టర్ అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు మంగళవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. యానాం గోపాల్ నగర్లో గల అంబేద్కర్ విజ్ఞాన్ భవన్లో డాక్టర్ అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు మంగళవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్, మాధుర్ బాలయోగి, పరిపాలనా అధికారి R Muniswamy, superintendent of police Vijayawada Moka సత్తిబాబులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో Puducherry ఢిల్లీ ప్రతినిధి Malladi Krishna Rao, ఎంపీ హరీష్ మాధుర్, ఎస్పీ మోకా సత్తిబాబు మాట్లాడారు. అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా పలువురు ప్రముఖులు అంబేద్కర్ చేసిన సేవల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు గిడ్ల చంద్రరావు, పెండం సూర్యప్రకాష్, గూటం శివగణేష్, Malladi Samuel, Mudunuri Sahadevaraju, doctor Ambedkar welfare association ప్రతినిధులు, పలువురు స్థానిక నాయకులు, యువత తదితరులు పాల్గొన్నారు.
భాస్కరా అస్పృశ్యత రూపుమ.
అని చెప్పి ఏమనుకోవద్దు. అందుకే ముందుగానే మీ దగ్గర పర్మిషన్ తీసుకున్నాను సార్.
మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా గారు, అదేవిధంగా మన విజయవాడ పోలీస్ సూపరింటెండెంట్ పోలీస్ మోకా సత్యబాబు గారు, అలాగే మన యానం గురువు గారు మల్లాడి కృష్ణారావు గారు.
చెప్పుకుంటాం. ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, మన అంబేద్కర్నే కాకుండా ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ప్రపంచ మేధావుల్లో ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చింది మన అంబేద్కర్ గారికి.
As one. People of all walk of life are now treated as a one with the help of Doctor B R Ambedkar.
నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక జయభీములు తెలియజేసుకుంటూ ఉన్నా. Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి, ముఖ్య అతిథి, నా ఉద్దేశంలో ఇవి కాదు డిజిగ్నేషన్స్. నేను చెప్పాలనుకున్నటువంటివి ప్రజల మనిషి, అభివృద్ధి ప్రదాత, ప్రముఖ పూలే అంబేద్కర్ వాది శ్రీ Malladi Krishna Rao గారికి, అదేవిధంగా అమలాపురం పార్లమెంటు సభ్యులు సోదరుడు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారికి, యానం ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునిస్వామి గారికి.
పోలీస్ మాకు సత్యబాబు గారు కూడా మెమోంటో బహుకరిస్తున్నారు. అంబేద్కర్ వెల్ఫేర్ మెమోంటో బహుకరిస్తున్నారు. తదుపరిగా.
నూట ముప్పై నాలుగవ మనందరికీ దైవం, మనందరికీ కాకుండా యావత్ భారతదేశానికి, అలాగే వంద ప్రపంచ దేశాల్లో ఉన్నవారు బాబాసాహెబ్ని ఒక భగవంతుని స్వరూపంగా భావించి ఏప్రిల్ పద్నాలుగో తారీఖున మొదలుకొని ఏప్రిల్ నెల, మే నెల, జూన్ వరకు కూడా పుట్టినరోజు కార్యక్రమాల్ని ఈ భారతదేశంతో పాటు ఇతర దేశాల్లో కూడా జరిపించుకుంటూ ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇవాళ బాబాసాహెబ్కి భారతరత్న ఇచ్చింది అని అంటే అది ఎవరికి భారతరత్న అంటే ఈ బాబాసాహెబ్ లాంటివి ఇచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. అర్హత లేని వాళ్ళకి కూడా వచ్చేసినప్పుడు ఇచ్చిన వాళ్ళని అవమానపరిచినట్టుగా ఉంటారు. అందుకని దానికి సంబంధించిన ఇవాళ నిజమైన నిజమైన ఆ భారతరత్నకి అర్హుడంటే బాబాసాహెబ్ మాత్రమే అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాం. అలాగని ఫార్వర్డ్ కమ్యూనిటీని కానీ ఇంకొకరిని కానీ ప్రతి క్యాస్ట్ లోనూ స్వార్థపరులు ఉంటారు. ఫార్వర్డ్ కమ్యూనిటీ ఆ రోజుల్లో ఫార్వర్డ్ కమ్యూనిటీలో కొంతమంది మాత్రమే ఈ దళితుల్ని, బీసీల్ని అందరినీ కూడా దూరంగా పెట్టేవారు. కానీ ఇవాళ జ్యోతిరాజ్ పూలేనైనా బాబాసాహెబ్ బాబాసాహెబ్లైనా అందులో ఉన్న మంచి మనసుతోటి ఎంకరేజ్ చేసే విధంగా బాబాసాహెబ్ని కానీ అందరినీ చేశారంటే ఆ ఫార్వర్డ్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు కూడా గుర్తించి ముందుకు తీసుకెళ్ళగలిగారు. అందుకని ఒక కమ్యూనిటీని మనం దూరంగా మాట్లాడడం కానీ ఇంకోటి కానీ కరెక్ట్ కాదు. బాబాసాహెబ్ ఒకటే చెప్పారు, ఎవరైతే అందరూ కూడా బాగా చదివించండి, చదివించి మీరు ప్రయోజకులైనట్టయితే ఈ కుల వ్యవస్థ పోతారని చెప్పి చెప్తున్నారు. ఎంతో దూరదృష్టితో చెప్పారు. దానికి కారణం చదువుకొని మంచి ప్రయోజకులై ఉంటే ఈ రోజు ఎస్సీ సైడ్ వాళ్ళు, బీసీ సైడ్ వాళ్ళు దూరంగా ఉండమనే పరిస్థితి నుంచి ఈ రోజు ఆ వారి కుమార్తెలు వచ్చి మ్యారేజ్ చేసుకుని మన ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చిందనంటే ఈ విధంగా జరిగితేనే ఈ కుల వ్యవస్థ పోవడానికి పోయిందంటే ఈ ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అనేది జరగాలి అన్న ఉద్దేశాలు బాబాసాహెబ్కి ఆ రోజే మనసులో ఉందన్న విషయాన్ని మీ అందరికీ మనం చేసుకుంటూ ఉన్నాను. యానం చిన్న ప్రదేశమే, ఇవాళ Andhra Pradesh కానీ తెలంగాణ కానీ నూట అరవై ఐదు ఇరవై ఐదు అడుగులు విగ్రహాలు పెట్టి అక్కడ కూడా బ్రహ్మాండంగా లైబ్రరీలు పెట్టి అన్ని కూడా చేశారు. కానీ ఆ పెట్టేటప్పుడు మన యానం చిన్న ఊరు కాబట్టి మనం చేసుకోవడానికి పదమూడు ఎకరాలు పదిహేడు ఎకరాలు స్థలం ఉండదు కాబట్టి ఇది ఫిషరీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఒక చేపల పిల్లల్ని పెంచే ఒక చెరువు. ఈ ఎకరం చెరువుని నేను ఫిషర్మెన్ కమ్యూనిటీ ద్వారాగా డిపార్ట్మెంట్ కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మేము ఈ చెరువు ఇక్కడ సీడ్ ని పెంచుకోవడానికి వేరే చోటైనా చూసుకుంటాం, ఇది అంబేద్కర్ విజ్ఞాన భవన్కి ఇవ్వండి వాళ్ళ చేత రిప్రజెంటేషన్ పెట్టించి ఈ భూమిని ఆర్టీఓ డిపార్ట్మెంట్ కి ట్రాన్స్ఫర్ చేయించి దాని తర్వాత ఏడు కోట్ల రూపాయలతో దీన్ని మనం యాడ కట్టుకున్నాం. ఒక లైబ్రరీ కింద పైనేమో మన పిల్లలకి కోచింగ్ సెంటర్ గా సెంటర్ చేసుకునే విధంగా, అలాగే ఉద్యోగాలకి ఎక్కడ కూడా ఫీజు లేకుండా చదివించడానికి ఉండే విధంగా చేసుకున్నాం. కానీ నా మనసు చాలా కష్టంగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరో తారీఖున ఓపెన్ చేసుకుంటే ఈ మధ్య కాలంలో ఒక చిన్న చిన్న ట్రైనింగ్ తప్ప నేను అనుకున్నట్టుగా రాలేదు. దీనికి ప్రతి దానికి కూడా పై చదువులకు వెళ్ళడానికి పిల్లలకి ప్రతి ఉద్యోగానికి కూడా కోచింగ్ ఇక్కడ జరిపేలాగా సంవత్సరానికి కోటి రూపాయలు సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఇక్కడ ఉన్న కంపెనీలు ఇచ్చేలాగా, మిగిలిన డబ్బుని టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మనం చేసేలాగా. నాలుగు సంవత్సరాలు అయింది, ఒక్కడు పట్టుకునేది లేదు. దండేసేటప్పుడు ఎవరన్నా అధికారంలో ఉన్నాను అనుకున్నప్పుడు దండేసేటప్పుడు ఆలోచన చేయాలి, ఏ దీనికి ఏమన్నా నేను వేసానెత్తు ఒక్క పర్సెంట్ పని చేశానా అని చెప్పేసి. ఇక్కడ ఉన్న అధికారం అవ్వచ్చు, ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, నేను అర్హుడా కాదనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అయినా కానీ ప్రభుత్వం సరిగా పూర్తిగా సహకరించకపోయినా కానీ యానం ఓల్డేజ్ హోమ్ ద్వారాగా గత రెండు మూడు సంవత్సరాల్లో ఎంతో కొన్ని వందల మందికి ట్రైనింగ్ ఇప్పించి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ జరగాల్సిన ట్రైనింగ్ ని ఓల్డేజ్ హోమ్ ద్వారా జరిపించారు. రాబోయే జూన్ పదిహేను లోపు అంబేద్కర్ విజ్ఞాన భవన్ లో రాబోయే నుంచి ప్రతి పిల్లవాడు కూడా కోచింగ్ తీసుకునేలాగా అంబేద్కర్ సాక్షిగా ఇక్కడ నేను చేస్తానని చెప్పేసి మీ అందరికీ గమనిస్తూ ఉన్నాను. ఇది మనం ఆశించింది. ముందు వచ్చిన వాళ్ళు మాత్రమే యానంలో ఎస్సీ కమ్యూనిటీ. అరవై నాలుగు తర్వాత అనగా అరవై ఒక్క సంవత్సరం తర్వాత వచ్చి ముందు వచ్చిన వాళ్ళకి కూడా రిజర్వేషన్ యానంలో వన్ పర్సెంట్ కూడా లేదు. ఎంతో ప్రయత్నం, రాజ్యాంగాన్ని రాసిన రాజ్యాంగము లేదంటే భారతదేశ చట్టాల్లో మార్పు చేసే అంత శక్తి నా దగ్గర లేదు. చాలా ప్రయత్నం చేసి చేసి దానికి నీరసమైపోయి ఉన్నాను నీరసమైపోయి ఉన్నాను. అలాగే బీసీ కమ్యూనిటీ కానీ మైనార్టీస్ కానీ రెండు వేల ఒకటి ఇరవై మూడు సంవత్సరాలు అయింది. ఇవాళ ఈడబ్ల్యూసి కోటాలో పేదలు అనుకునే వాళ్ళు ఫార్వర్డ్ కమ్యూనిటీలో వారికి న్యాయం చేయాలన్న ఎన్డీఏ ప్రభుత్వంలో రిజర్వేషన్ ఇచ్చారు. సంతోషం సంతోషం. అది కూడా మిగతా వాడికి ఎఫెక్ట్ అవ్వకుండా ఒక పది పర్సెంట్ అని చెప్పేసి ఇచ్చున్నారు. కానీ మా పాండిచేరి కేంద్రపాలిత ప్రాంతం చూసుకుంటే జనాభా లెక్కల్లో ఆరు పర్సెంట్ మాత్రమే ఫార్వర్డ్ కమ్యూనిటీ ఉంది.
మిగతా తొంభై నాలుగు పర్సెంట్ ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు మాత్రమే ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా దాని కట్ ఆఫ్ డేట్ పెట్టకపోవడం వల్ల ఇది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఈడబ్ల్యూసి వచ్చింది, అంటే ఐదు సంవత్సరాల క్రితం వచ్చింది. ఇప్పుడు కొంతమంది దొంగలు ఇతర రాష్ట్రాల నుంచి యానంలో రేషన్ కార్డు, ఓటు కార్డు ఇక్కడికి అక్కడ సరెండర్ చేయించుకుని ఇక్కడికి అప్లై చేస్తూ ఉన్నారు. ఇక్కడ స్థలాలు కొంటూ ఉన్నారు. రెంటెడ్ బిల్డింగ్లు చేసి రాబోయే రోజుల్లో ఇక్కడున్న ఫార్వర్డ్ కమ్యూనిటీలో పిల్లలందరికీ కూడా పొట్ట కొట్టేయాలని చెప్పేసి ఇప్పుడు నుంచే ప్రయత్నాలన్నీ కూడా మొదలైపోయాయి. దానికి కట్ ఆఫ్ డేట్ రెండు వేల పంతొమ్మిది ఎస్సీలకు పంతొమ్మిది వందల అరవై నాలుగు ఎలాగైతే ఉందో, బీసీలకు రెండు వేల ఒకటి ఎలాగైతే ఉందో, ఫార్వర్డ్ కమ్యూనిటీకి కూడా రెండు వేల పంతొమ్మిది వాటి కట్ ఆఫ్ డేట్ పెట్టాలి. వచ్చే వాళ్ళకి రిజర్వేషన్ లో అర్హత ఉండకూడదు అన్నది ఈ పాయింట్. అలాగే ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీస్కి ఓసీలుగా వాడిని రిజర్వేషన్ పొందలేని వాళ్ళకి ఈడబ్ల్యూసీ కోటాలో S C migrants, O B C migrants, M B C migrants, minority migrants ని రావాలని ఆల్ అన్ని డీటెయిల్ గా మేము రికమెండేషన్ లో రెడీ చేసి కొన్ని వేల మంది సంతకాలతో మేము పంపించున్నాం. Puducherry ప్రభుత్వం కూడా ఈ వారం పది రోజుల్లో భారత ప్రభుత్వానికి పంపిస్తూ ఉంది. ఈ కాగితాన్ని మీకు ప్రైమ్ మినిస్టర్ కట్ చేసిన రికమెండేషన్ ని మీకు ఇస్తున్నాను. మీరు కూడా పర్సూ చేసి మీ లెటర్ మీద ఒక లెటర్ ని పెట్టి మీరు సాధించినప్పుడు బాలయోగి గారి తర్వాత బాలయోగి తనయుడు ఈ ఊరికి ఉపకారం చేశాడని గుర్తుండేలాగా మీరు చేస్తారని ఆశిస్తున్నాను.
మా Mallidi Krishna Rao గారు, ఆయన మా నాన్నగారితో సమానం. ఎందుకంటే ఆయన ఆయన అనేక అంశాల్లోని నేను రెండు వేల పంతొమ్మిదిలోని నేను ఎన్నికలు మొదటిసారి పోటీ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు ఆఖరి నిమిషంలో ఆయన్ని కలవడం జరిగింది. ఆయన దగ్గరికి వచ్చినప్పటికీ నేను ఆయన తెలియజేసినప్పటికీ ఆయన ఎక్కడ కూడా మొహమాటం పడకుండా ఆయనతో ఒక్క గొప్పతనం ఉంది. ఎవరు ఏదైనా సరే ఎక్కడా కూడా ఆయన మనసులో ఆయన ఆలోచన ఏముంటే నిజాయితీగా అదే మాట మాట్లాడతారు తప్పించి ఎక్కడా కూడా తప్పుడుగా మాట్లాడే పరిస్థితి ఉండదు. ఆయన ఆనాడు ఆయన కలిసా, సార్ నేను ఎలాగా బాలయ్య గారు అబ్బాయి, చాలా మంది అన్నా నన్ను తీసుకెళ్లే ముందు చాలా మంది మాట్లాడారు, లేదు లేదు ఆయన ఒక్కసారి ఆయన ఖచ్చితంగా నీకే సహకరిస్తారు ఎందుకంటే, కానీ ఆయన ఒకటే చెప్పారు, హరీష్ నేను మాత్రం ఆల్రెడీ మాట ఇచ్చాను, ఈసారికైతే మాత్రం నన్ను అడగతాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక మాట ఇచ్చినప్పుడు నేను మాటకి కట్టుబడి ఉంటానని. ఆయన అదే విధంగా ఆయన ఆ రోజున ఆయన నాకు నిజాయితీగా చెప్పారు. ఎందుకంటే చాలా అంశాలు నేను చాలా మంది చూస్తాను రాజకీయంలోని, మీకు తెలియదు ఏం లేదు, అందరూ కూడా ముందు ఒక మాట చెప్పి వెనకాల ఇంకో మాటలాగా మాట్లాడతారు, కానీ ఆయన మాత్రం ఎప్పుడు అలాగ ఉండదు.
సుమారు నాలుగు సంవత్సరాల ముందే ఇంత అద్భుతంగా కట్టి రేపన్నాడు భావితరాలకి ఉపయోగపడుతుంది అనే ఆలోచనతోని ఆయన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. ఇవే కాదు, ఏ విధంగా ఈ రోడ్లు, ఈ ప్రాంతంలో ఉన్న రోడ్లైనా సరే, ఈ చుట్టుపక్కల రివెట్మెంట్ అయినా సరే, ఈ రోజు ఈ ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి, వాళ్ళకి అభివృద్ధి చెందాలని చెప్పి స్వయం కృషి అని చేసి ఆయన ఎన్ని పోరాటాలు చేశారో చాలా ఒక అద్భుతమైన జర్నీ. ఆయన్ని ఒకటే కోరుకుంటుంది, రేపన్నాడు మళ్ళీ వస్తారు, ఖచ్చితంగా ఆయన వస్తారని కూడా తెలియజేస్తూ, మేము ఒక ఎంపీగా మా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకే కాదు, ఖచ్చితంగా యానం ప్రజలకి కూడా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. బాధ్యత ఇచ్చారు. ఖచ్చితంగా సార్ దీని గురించి నా వంతున పూర్తి పూర్తి కృషి కూడా ఉంటుందని కూడా దీన్ని కూడా నేను ఆయన జిఎంసి పాదక్ గారి పైన మీరు పెట్టుకున్న నమ్మకం విధంగా నా పైన కూడా మీరు పెట్టుకున్నారు, ఆ నమ్మకాన్ని నిలబెడతానని కూడా ఈ సభ ముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నాను.